నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 76. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మోకాళ్లపై కూర్చొని ఆరు పొట్టపై ముద్దు పెట్టుకున్నాడు. ఆరు సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలతో మురిసిపోతూ చూస్తూ లేచి నిలబడిన అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంది. ఈరోజు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందబి. నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని అందమైన అపురూపమైన జ్ఞాపకాలను అందిస్తున్న నీకు ఏమిచ్చినా తక్కువే. I love you my sweet శ్రీవారు. అతని బుగ్గలు లాగి పెదవులపై తీపి ముద్దిచ్చింది. అభి ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, నువ్వు నాకు వెలకట్టలేని ఎంతో అపురూపమైన గిఫ్ట్ని ఇవ్వబోతున్నావు. నీకోసం ఏం చేసినా తక్కువే. ఆమె పొట్టపై చేయి వేసి నిమురుతూ అన్నాడు. ఆరు చిరునవ్వుతో చూస్తుంటే, శారీ చేంజ్ చేసుకో, నేను భోజనం తీసుకొస్తాను అని చెప్పి అభి బయటికి వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి, ఓపిక ఉందా, నేను చేంజ్ చేయనా అని అడిగాడు ఓరగా చూస్తూ. నేను చేసుకుంటానులేండి అంది ఆరు నవ్వుతూ. ఓకే అని అభి నవ్వుకుంటూ బయటికి వెళ్ళగా ఆరు పొడవాటి వాల్ మిర్రర్ ముందు నిలబడి తనని తాను చూసుకుంది. పొట్టను చేతితో తడుముకొని మురిసిపోయి బరువుగా ఉన్న సిల్క్ శారీని తీసేసి లైట్ వెయిట్ జార్జెట్ శారీ కట్టుకుని బెడ్పై కూర్చుంది. కాసేపటికి భోజనం ప్లేట్తో వచ్చిన అభి ఆమె ఎదురుగా కూర్చొని ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తుంటే 4 ముద్దలు ఎక్కువే తినేసింది ఆరు. ఆమెకు తినిపిస్తూ తను తినేశాడు అభి. ప్లేట్లో హ్యాండ్ వాష్ చేసుకుని ఆమె పెదాలు తడి చేత్తో తుడుస్తూ కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు. అలాగే అభి అంది అతన్ని ప్రేమగా చూస్తూ. అభి ప్లేట్ తీసుకుని బయటికి వెళ్ళిపోగా గదిలోకి వచ్చింది మీనాక్షి. ఆరు, భోజనం చేసేసావా, తీసుకురానా అని అడిగింది. తినేశానమ్మా, మీ అల్లుడు తినిపించాడు అంది బెడ్పై వాలిపోతూ. అలాగా అని సంతోషంగా చూసి ఆరు ఎదురుగా చైర్ లాక్కొని కూర్చొని మాటల్లో పడిపోయింది మీనాక్షి. అభి నిఖిల్ విశ్వవాళ్లతో చేరి కబుర్లలో పడగా కాసేపటికి బయటికొచ్చి అతనితో పాటు చేరింది ఆరు. గెస్ట్లకు రిటర్న్ గిఫ్ట్గా అందించడానికి తాంబూలంతో పాటు పట్టుచీర, సిల్వర్ గిఫ్ట్లను ప్యాక్ చేస్తున్నారు వసుధ, జయంతితో పాటు మరికొంతమంది. బయట నుండి లోపలికొచ్చిన వైదేహి, ఇంకా కాలేదా, త్వరగా కానివ్వండి, చీకటి పడేలోపు అందించాలి అని తొందర పెడుతూ వాళ్లతో చేరి తను ప్యాక్ చేస్తూ ఉంది. కాసేపటికి వైదేహి ఆరు చేత గెస్ట్లందరికీ రిటర్న్ గిఫ్ట్ అందించగా దాన్ని అందుకుని వాళ్ళ ఆశీర్వాదాలు అందించి వెళ్ళిపోయారు. గెస్ట్లందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రసాద్ ఫ్యామిలీ, జయంతి ఫ్యామిలీతో పాటు గార్డెన్లో కూర్చున్నారు మహేంద్ర ఫ్యామిలీ. ఆడవాళ్ళంతా ఒక గ్యాంగ్గా చేరి కబుర్లతో కాలక్షేపం చేస్తుంటే మగవాళ్ళంతా గ్యాంగ్గా చేరి సిట్టింగ్ వేశారు. అభి అందరితో పాటు కలిసి ఫార్మాలిటీకి 2 పెగ్గులు వేసి వసుధ పక్కన స్టూల్ మీద కూర్చున్న ఆరు వైపు చూస్తూ లోపలికి కదలగా మెల్లగా లేచి అతని వెనకాలే వెళ్ళింది ఆరు. ఏంటి శ్రీవారు, అక్కడ అందరూ డ్రింక్ చేస్తుంటే మీరు అప్పుడే వచ్చేస్తున్నారు అడిగింది ఆరు అతని పక్కన నడుస్తూ. కిక్కెక్కించి నువ్వు ఉండగా డ్రింక్ ఎందుకు చెప్పు అభి ఓరగా చూస్తూ అంటుంటే చాలండి సిగ్గుపడుతూ అతని భుజం మీద చిన్నగా ఒకటిచ్చింది ఆరు.
అభి ఆమె నడుం చుట్టూ చేయి వేసి లోపలికి నడుస్తూ, నేను ఫుల్గా తాగేసి మత్తులో మునిగిపోయి నిన్ను ఇబ్బంది పెట్టలేను అన్నాడు. ఆరు అతని వైపు ఆరాధనగా చూసి కొద్దిగా నిక్కి అతని బుగ్గ మీద చిరుముద్దిచ్చింది. అభి బుగ్గను తడుముకుంటూ తనతో పాటు లోపలికి నడిచాడు. ఏంటి బావా అప్పుడే అవుట్ అయ్యావా? గ్లాస్ కింద పెడుతున్న అక్షయ్ని చూసి అడిగాడు అయాన్. ఒక్కసారి అక్కడ చూడు అని అక్షయ్ చూపిస్తుంటే అటువైపు చూసిన అయాన్కి తమ వైపే గుర్రుగా చూస్తున్న నిత్య కనిపించింది. ఆ రాక్షసిని చూసావా ఎలా చూస్తుందో, ఇంకో పెగ్గు తాగితే నన్ను చంపేసినా చంపేస్తుంది అని అక్షయ్ అంటుంటే అయాన్ నవ్వుతూ, నా చెల్లి ఇప్పటి నుండే నిన్ను కంట్రోల్లో పెడుతుందన్నమాట, నువ్వంటే ఎంత ప్రేమ బావదానికి అన్నాడు. నిత్య లేచి సీరియస్గా చూస్తూ విసవిస నడుచుకుంటూ లోపలికి వెళ్తుంటే ఆమె వైపు చూస్తూ, అవును పిచ్చి రాక్షసి, సరే మీరు కానివ్వండి, మా మేడం గారితో కాసేపు మాట్లాడొచ్చేస్తాను అన్నాడు అక్షయ్ చైర్లో నుండి లేస్తూ. అయాన్ గ్లాస్లో ఉంది తాగేసి, నాకు చాలు బావా, వెళ్ళి పడుకుంటాను, నువ్వు వచ్చేసేయ్ బాయ్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోగా నిత్యను వెతుక్కుంటూ లోపలికి వెళ్ళాడు అక్షయ్. ఎక్కడికి వెళ్ళింది ఇది, ఇంత ఫాస్ట్గా మాయమైంది అని నిత్య గది వైపుగా వెళ్ళబోతుంటే కిచెన్లో నుండి బయటకొచ్చింది నిత్య. అక్షయ్ గోడ పక్కన దాక్కుని ఆమె రాగానే చేయిపట్టి మీదకి లాక్కున్నాడు. రేయ్ వదలరా, ఎవరైనా చూస్తారు అని నిత్య గింజుకుంటుంటే కదలకుండా ఆమె నడుం చుట్టూ చేతులు బిగించాడు. మొహం పక్కకి తిప్పుకొని సీరియస్గా చూస్తుంది నిత్య. ఏయ్ రాక్షసి, లుకెట్ మీ, ఎందుకే అంత కోపం, నేనేం చేశాను? నువ్వేం చేశావా? మార్నింగ్ నుండి నాతో సరిగ్గా మాట్లాడావా? ఎప్పుడూ ఎవరినో ఒకరిని వెంటేసుకుని తిరిగావు, మధ్యరాత్రి అయినా నీకు నేను గుర్తుకు రాలేదు. అసలు ఈ వీక్ అంతా బిజీ బిజీ అంటూ ఫోన్లో కూడా సరిగ్గా మాట్లాడలేదు నాతో. అంతేలే, అన్నీ అయిపోయాయి కదా, నీకు నేను బోర్ కొట్టేశాను అంది అలిగినట్లుగా మొహం పెట్టి. ఏంటి అన్నీ అయిపోయాయా? ముద్దులకే అన్నీ అయిపోయినట్టా? ఏ గ్రహం నుండి ఊడిపడ్డావే నువ్వు అన్నాడు నవ్వుతూ. నిత్య చురుగ్గా ఒక లుక్ ఇచ్చేసరికి చూపులతోనే చంపేసేలా ఉన్నావు కదే. సరే సారీ, నిన్ను నేను కావాలని అవాయిడ్ చేయలేదే, ప్రాజెక్ట్ వర్క్లో నిజంగానే బిజీగా ఉన్నాను. ఇక ఈరోజంటావా, అనుకోకుండా అలా జరిగిపోయింది. ఇప్పటి నుండి తెల్లారిదాకా మాట్లాడుకుందాం అన్నాడు ఆమెను ఇంకా దగ్గరికి లాక్కుంటూ. ఏం అవసరం లేదు, నాకు నిద్రొస్తుంది, నువ్వు వదిలితే వెళ్ళి పడుకుంటాను అనే మాట పూర్తయ్యేలోపే తనని వదిలి సరే వెళ్ళు అన్నాడు. నిత్య అతని వైపు కొన్ని క్షణాలు చూసి బాయ్ గుడ్ నైట్ అని మూత తిప్పుకుని వెళ్ళిపోతుంటే చేతులు కట్టుకుని చిరునవ్వుతో ఆమె వైపే చూస్తున్నాడు అక్షయ్. నిత్య కొన్ని అడుగుల దూరం వెళ్ళినదల్లా ఆగి వెనక్కి తిరిగి చూసింది. అక్షయ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తుంటే చిర్రెత్తుకొచ్చింది నిత్యకు. వేగంగా వెనక్కి వచ్చి, వెళ్ళిపోతుంటే ఆపకుండా బొమ్మలా చూస్తావా ఈడియట్, నీకు కొంచెం కూడా ప్రేమ లేదు అని అక్షయ్ భుజాల మీద కొడుతుంటే, నువ్వు వస్తావని నాకు తెలిసే నవ్వుతూ ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకున్నాడు. రే ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, వదులు అంది టెన్షన్గా చూస్తూ. నేనేం చెయ్యనులేవే, కాసేపు మాట్లాడుతూ కూర్చుందాం, ఇక్కడెవరో ఒకరు వస్తారు, అందుకే టెర్రస్ పైకి తీసుకెళ్తున్నా అన్నాడు మెట్లు ఎక్కుతూ.
నిత్య చిన్నగా నవ్వుతూ బ్యాలెన్స్ కోసం అతని మెడలో చేతులు అల్లేసింది. టెర్రస్పై తనని దింపి అక్కడున్న చెక్క బల్లపై కూర్చున్నాడు. నిల్చొని చూస్తున్న నిత్యను చేయిపట్టి లాగి అతని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పొట్ట చుట్టూ చేతులు వేసి భుజం మీద తల ఆనించాడు. ఇప్పుడు చెప్పు రాక్షసి, తమరి అలక తీర్చాలంటే నేనేం చేయాలి? నిత్య సైడ్కి తిరిగి అతని గుండెల మీద తలవాల్చి, ఏం చేయనవసరం లేదు, కాసేపు నీకు దగ్గరగా ఉంటే చాలు, మనసుకి హాయిగా ఉంటుంది అంది. అక్షయ్ ఆమె నుదుటిన పెదాలు ఆనించి ఆమెను దగ్గరికి తీసుకుని ఆమె తల మీద అతని తలను ఆనించాడు. ఓ హీరో, మరీ పని రాక్షసుల్లా తిండి నిద్ర మాని వర్క్ చేయకు, హెల్త్ పాడవుతుంది. లాస్ట్ వీక్ మేజర్ ఇష్యూ వచ్చుండే, అందుకే వర్క్ ఎక్కువ చేయాల్సి వచ్చింది. ఈ వీక్ నార్మలే, 2 రోజులు లీవ్ పెట్టేసి హాయిగా రెస్ట్ తీసుకోవాలి. ఇద్దరి కబుర్లతో కాసేపు సమయం గడిచిపోయింది. అక్షయ్ మాటలు వింటూనే హాయిగా నిద్రలోకి జారుకుంది నిత్య. తన వైపు చూసి చిన్నగా నవ్వుకొని అలాగే ఎత్తుకుని కిందకి తీసుకెళ్లాడు. హాల్లో లైట్స్ ఆఫ్ ఉండడంతో హమ్మయ్య అందరూ పడుకున్నట్టున్నారు అనుకుంటూ నిత్యను ఆమె గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. నా చిట్టి రాక్షసి, గుడ్ నైట్. ఆమె నుదుటిన పెదాలు అద్ది డోర్ దగ్గరగా వేసి అయాన్ గదిలోకి వెళ్ళి అతని పక్కన వాలిపోయాడు. విశ్వ ఫ్రెష్ అయి వచ్చేసరికి లాకర్లో ఫైల్స్ వెతుకుతూ కనిపించింది వర్ష. బావా వచ్చావా? విష్ణుచంద్ర గారి న్యూ ప్రాజెక్ట్ సంబంధించిన ఫైల్ కనిపించట్లేదు బావా, ఆఫీస్లో లేదు, ఇక్కడ చూసినా కనిపించట్లేదు, అది మిస్ అయితే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని టెన్షన్ టెన్షన్గా వెతుకుతుంది. విశ్వ ఆమె దగ్గరికి వెళ్ళి, వర్ష కూల్ డౌన్, ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది అన్నాడు. లేదు బావా అని ఇంకా ఏదో మాట్లాడబోతున్నా ఆమె పెదవుల మీద వేలు పెట్టి, నువ్వేం మాట్లాడకు, కాసేపు ప్రశాంతంగా కూర్చో, నేను వెతుకుతాను అని ఆమె భుజాలు పట్టుకుని బెడ్పై కూర్చోబెట్టి ఫైల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చూస్తున్నాడు విశ్వ. వర్ష దొరుకుతుందో లేదో అనే టెన్షన్తో అతని వైపే సైలెంట్గా చూస్తుంది. కాసేపు వెతికిన తర్వాత ఒక ఫైల్ని చూసి విశ్వమొహం వెలిగిపోయింది. వర్ష దొరికింది అన్నాడు ఫైల్ చూపిస్తూ. నిజమా బావా అని ఫైల్ తీసుకుని చూసి, ఇదే ఫైల్ బావా, thank you thank you అని సంతోషంతో అతన్ని పట్టుకుని ఊపేసి పెదవులపై చటుక్కున ముద్దిచ్చింది. విశ్వ నవ్వుతూ చూస్తూ ఆమె ముఖాన్ని దోసిలలో పట్టుకుని, నువ్వు ఆఫీస్ విషయంలో చాలా ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నావు వర్ష, నేనున్నాక నీకు ప్రాబ్లం రాణిస్తానా? ఒకవేళ ప్రాబ్లం వచ్చినా we can manage, ఇంకోసారి ఎప్పుడూ ఇలా టెన్షన్ తీసుకోకు అన్నాడు. అలాగే బావా అంది ప్రేమగా చూస్తూ. ఆమె నుదుటన ముద్దు పెట్టి, వెళ్ళి టిఫిన్ చేయి, నేను డ్రెస్ వేసుకుని వస్తాను అన్నాడు. అలాగే బావా అని వర్ష బయటికి వెళ్ళగా డ్రెస్ వేసుకుని రెడీ అయి వెళ్ళాడు విశ్వ. పెళ్ళయ్యాక కూడా ఈ ప్యాంట్లు షర్ట్లేంటే, చీర కట్టుకుంటే ఎంత లక్షణంగా ఉంటావు అంది తార. వర్ష ఏ డ్రెస్ వేసినా బాగుంటుందత్తా, బిజినెస్ ఫార్మల్స్లో ఇంకా రాయల్గా ఉంటుంది, తనకి నచ్చినవి వేసుకునివ్వండి అన్నాడు విశ్వ వర్ష పక్కన కూర్చుంటూ. వర్ష చిరునవ్వుతో చూసింది అతని వైపు. దాన్ని ఒక్క మాట అననివ్వవు కదా విశ్వ అని తార నవ్వుతూ అంటుంటే అందరూ నవ్వుకుంటూ టిఫిన్ ముగించారు.
చిన్నూని స్కూల్లో వదిలిపెట్టి ఇంటికి వస్తున్న కృతి ఎదురుగా నడిచి వస్తున్న ఆది ఉదయ్లను చూసి అక్కడే ఆగిపోయింది. ఎక్కడికి వెళ్తున్నారు సార్? మార్కెట్కి వెళ్తున్నాం కృతి అన్నాడు ఉదయ్ ఆగి. అలాగా, నాకు చెప్తే నేను తీసుకొచ్చేదాన్ని కదా. సరేలే పదండి, నేను మీతో వస్తాను అనగానే ఒక లుక్ ఇచ్చాడు ఆది. నవ్వుతున్న కృతి మొహం కాస్త చిన్నబోయింది. ఎందుకు సార్ అలా చూపులతోనే భయపెడతారు? నువ్వు రావద్దు అని నోటితో చెప్తే అయిపోతుంది కదా అంది నొచ్చుకున్నట్టుగా. నేను నార్మల్గానే చూశాను కృతి ఆది మాటలకు. నాకు మాత్రం అలా అనిపించడం లేదు అంది మెల్లగా. కృతి, వాడు నార్మల్గానే చూసా అన్నాడు కదా, రా వెళ్దాం అని ఉదయ్ అనడంతో ఆది వైపు చూసింది. పద అన్నాడు. అదేదో కొంచెం నవ్వుతూ చెప్పొచ్చు కదా సార్ హిహి అని పల్లికిలించి ఇది సరిపోతుందా అన్నాడు ఆది. సరిపోదు కానీ ఓకే అంటూ కృతి ముందు నడుస్తుంటే వింతజీవిలా పెట్టిన ఆది మొహాన్ని చూసి నవ్వుకున్నాడు ఉదయ్. ఆది కసిరినట్టుగా చూసేసరికి నవ్వు ఆపుకొని, నువ్వు నార్మల్గా ఉంటే ఇన్ని తిప్పలు ఉండవు కదా అన్నాడు. నేను నార్మల్గానే ఉంటున్నాను, తనే అబ్నార్మల్గా ఉంటుంది ఆది అంటుంటే, ఏదో అంటున్నారు సార్ అంది కృతి వెనక్కి తిరిగి. ఆది చిన్నగా నిట్టూర్చి ఏం లేదు అన్నాడు. మాటల్లోనే మార్కెట్కి రీచ్ అయ్యారు. 5 రోజులకు సరిపడా వెజిటేబుల్స్, ఫ్రూట్స్తో పాటు వంట సామాన్ తీసుకుని ఇంటికి తిరిగి వచ్చేశారు. డోర్ తీయగానే సోఫాలో కూలబడ్డ ఆదిని చూసి, నేను టీ తీసుకొస్తాను సార్, అలసట ఇట్టే ఎగిరిపోయి రిఫ్రెషింగ్గా ఉంటుంది అంటూ కృతి కిచెన్లోకి పరిగెత్తి 5 నిమిషాల్లో టీ తీసుకుని ఇద్దరికీ ఇచ్చేసి తను ఎదురుగా కూర్చుని సిప్ చేస్తూ ఉంది. అవును ఉదయ్ సార్, ఎప్పటి నుండో మిమ్మల్ని ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను అంది. ఏ విషయం కృతి అడిగాడు ఉదయ్ టీ తాగుతూ. అది అభి సార్, నిఖిల్ సార్ వాళ్ళు ఇప్పుడేం చేస్తున్నారు, వాళ్ళకి మ్యారేజ్ అయిందా అని అడిగింది ఎగ్జైటింగ్గా చూస్తూ. ఉదయ్ ఆది వైపు చూశాడు. సైలెంట్గా టీ తాగుతున్నాడు. అభికి ఓన్ కంపెనీ ఉంది కృతి, నిఖిల్ తనతో పాటు చేస్తున్నాడు అండ్ ఇద్దరికీ పెళ్ళయింది అన్నాడు ఆది మోహన్లోని భావాలని గమనిస్తూ. అలాగే సార్, అభి సార్ వర్ష మామని పెళ్లి చేసుకున్నారా అనగానే టీ తాగుతున్న ఉదయ్కి పొలమారగా ఆది మొహం ఒక్కసారిగా మాడిపోయింది. అంటే కాలేజ్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరి క్లోజ్నెస్ చూసి అందరూ వాళ్ళు పేరు అనేవారు, అందుకే అలా అడిగాను అంది కృతి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ. కృతి మాటలకి ఆది ఎలా రియాక్ట్ అవుతాడు? ఉదయ్ కృతికి నిజం చెప్పేస్తాడా? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? ఆరుని పూర్తిగా మర్చిపోయి ఆది కృతితో ప్రేమలో పడతాడా? అభి ఆరుల లైఫ్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? వర్ష విశ్వల లైఫ్ ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.